రెండు వేల ఇరవై ఐదులో టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా బాక్సాఫీస్ ను శాసించింది. ఈ చిత్రం భారీ లాభాలతో అందరి దృష్టిని ఆకర్షించింది. రెండు వేల ఇరవై ఐదులో తెలుగు సినిమా రంగంలో టూరిస్ట్ ఫ్యామిలీ అసాధారణ విజయాన్ని సాధించింది. పదిహేను కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా తొంభై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి పన్నెండు వందల శాతం లాభాన్ని అందుకుంది. ఈ సినిమా కేవలం బడ్జెట్ నియంత్రణతోనే కాకుండా ఆకర్షణీయమైన కథ, హృదయ స్ఫూర్తి సన్నివేశాలతో ప్రేక్షకులను మెప్పించింది. ఎం శశికుమార్, సిమ్రాన్, మిథున్ జయశంకర్, కమలేష్ జగన్ నటన ఈ చిత్రానికి బలం. యువ దర్శకుడు అభిషత్ జీవింత్ ఈ చిన్న బడ్జెట్ చిత్రాన్ని భారీ విజయంగా మలిచారు. ఈ సినిమా విజయం చిన్న నిర్మాణ సంస్థలకు స్ఫూర్తినిచ్చింది. డిజిటల్ శాటిలైట్ రైట్స్ కూడా భారీ ఆదాయాన్ని తెచ్చిపెట్టాయి. ఈ చిత్రం తక్కువ బడ్జెట్తో గొప్ప కథనం ద్వారా బాక్సాఫీస్ విజయం సాధించవచ్చని నిరూపించింది.
நீங்கெல்லாம் கேரளா கரெக்டா?
இன்னிலேருந்து நீங்கள் எல்லாருமே.
Vishnu Manchu Ramayanam cinema cast internet లో వైరల్ గా మారింది. పెద్ద స్టార్స్ తో ఈ చిత్రం భారీ అంచనాలు సృష్టిస్తోంది. ఈ ప్రాజెక్టు గురించి తాజా వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vishnu Manchu dream project Ramayanam cinema cast social మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. సూర్యరాముడిగా ఆలియా భట్ సీతగా, మోహన్ బాబు రావణుడిగా నటించనున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. విష్ణు మంచు హనుమంతుడి పాత్రలో కనిపించనున్నారు. కార్తీ ఇంద్రజిత్ గా, సత్యరాజ్ జటాయుగా నటిస్తారని సమాచారం. రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాజెక్టును రాఘవేంద్రరావు దర్శకత్వంలో ప్రారంభించాలని విష్ణు ప్లాన్ చేసినప్పటికీ బడ్జెట్ సమస్యలతో ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ ఈ చిత్రం గురించి చర్చలు జోరందుకున్నాయి. భారతీయ సంస్కృతిని, చరిత్రను ప్రపంచానికి చాటేందుకు విష్ణు ఈ సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కించాలని సంకల్పించారు. ఈ స్టార్ కాస్ట్తో రామాయణం ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉంది. మరి దీనిపై మంచు విష్ణు అధికారిక స్పందన ఎప్పుడొస్తుందో చూడాలి.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగామయ్య మనసు.
కన్నడ సినీ నటి రాన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో ఒక సంవత్సరం జైలు శిక్ష విధించబడింది. కఠినమైన కోఫ్పోసా చట్టం కింద ఆమెకు బెయిల్ నిరాకరించబడింది. ఈ తీర్పు అభిమానులకు షాక్ గురిచేసింది. కన్నడ నటి రన్యారావు బెంగళూరు విమానాశ్రయంలో పద్నాలుగు పాయింట్ రెండు కిలోల బంగారం స్మగ్లింగ్తో పట్టుబడిన కేసులో కోఫ్పోసా చట్టం కింద ఒక సంవత్సరం జైలు శిక్ష అనుభవిస్తున్నారు. ఈ చట్టం ప్రకారం ఆమెకు బెయిల్కు అవకాశం లేదు. దుబాయ్ నుండి పన్నెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల విలువైన బంగారాన్ని తీసుకొచ్చినట్లు డిఆర్ఐ అధికారులు గుర్తించారు. ఆమె ఇంట్లో జరిపిన సోదాల్లో రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల నగదు, రెండు పాయింట్ సున్నా ఆరు కోట్ల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. రన్య రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య ముప్పై నాలుగు సార్లు దుబాయ్కు వెళ్లినట్లు తేలింది. ఈ కేసులో ఆమెతో పాటు తరుణ్ రాజు, సాహిల్ జైన్లపై కూడా చర్యలు తీసుకున్నారు. హవాలా లావాదేవీలపై నలభై కోట్ల బంగారు స్మగ్లింగ్లో రన్యా ప్రమేయమున్నట్లు విచారణలో వెల్లడైంది.
ಪಟಾಕಿ ಸಿಡ್ದಂಗಾಯ್ತದೆ ಸುಂದ್ರಿ ನನ್ಗೆ.